ప్రియ దేవుని బిడ్డలారా, మరి కొన్నిసార్లు మనము ఒక నూతనమైనటువంటి ప్రాంగణంలో వెళ్తూ ఉన్నప్పుడు దేవుని సేవ చేసే వాళ్లకు ఇది ఎంతో బలమైనటువంటి వాక్యము. సేవకులు ఖచ్చితంగా దీన్ని వింటే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. విశ్వాసులు కాదు, సేవకులకు ఇంపార్టెంట్. అయినా దాన్ని బట్టి విశ్వాసములో ఎదుగుతున్న వారు, దేవుని ప్రేమిస్తున్న వారికి కూడా ఈ వాక్యము ఎంతో బలాన్ని ఇస్తుంది. ఒకసారి మీరు లేఖనాలను చదివినట్లయితే చదవండి ఒకసారి 2వ అధ్యాయం 12వ వాక్యము.
పెర్గములో ఉన్న సంఘము
పెర్గములో ఉన్న సంఘపు దూతకు ఇలాగూ రాయుము, వాడి అయిన రెండంచులు గల ఖడ్గం గలవాడు చెప్పు సంగతులేమనగా, సాతాను సింహాసనమున్న స్థలములో నీ కాపురమున్నావని నేనెరుగుదును.
వాడి అయిన రెండంచుల చెప్పు సంగతులు ఏమనగా, సాతాను సింహాసనములో నీవు కాపురం ఉన్నవారు నేనెరుగుదును.
ఇక్కడ ఆపండి ఇలారా. మనం కొన్నిసార్లు ఈ జీవన ప్రయాణంలో అక్కడిక్కడ కొన్ని టైంను బట్టి, కొన్ని పరిస్థితులను బట్టి కొత్త కొత్త మార్గంలో కొన్ని కొన్ని ప్రాంగణాల్లో వెళ్తున్నప్పుడు మనకు ఎక్కువ మంది దేవుని మీద విశ్వాసం కంటే అవిశ్వాసంలో ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువ ఉంటారు. ఇదిగో ఆ ఊర్లో మంచిది కాదు, ఇదిగో ఆ పట్టణం మంచిది కాదు, ఇదిగో అక్కడ ఉంటే నీకేదో అయిపోతుంది, ఇదిగో అక్కడ సేవ చేస్తే నువ్వేదో అయిపోతావు, ఇగో అక్కడ పోతే నువ్వు నీ వల్ల కాదు. ఎక్కడ పోయినా ఒక సేవకుణ్ణి, ఒక విశ్వాసిని భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళే ఉంటారు. అంటే చేతబడి క్రియలు బాగా చేసి అక్కడ చనిపోయారు, వాళ్ళు అక్కడ ఇదైపోయారు, ఇగో ఇంట్లో ఎవరు రానే రారు, ఇగో ఇదైపోయింది అదైపోయిందని చాలా మంది జీవితాలు సతమతం సతమతం చేస్తూ సేవను గలిబిలి చేసే వాళ్ళు ఉంటారు. వారి యొక్క జీవితంలో ఎక్కడైనా ఒక రెంటుకుండడానికి కూడా ఇక్కడ ఏదో జరిగింది, ఇక్కడ ఏదో అయిపోయింది అన్నట్టుగా బెదిరిస్తూ కొన్నిసార్లు మనం రెంటుకుండని పరిస్థితి, కొన్నిసార్లు ఇల్లు కట్టుకోలేని పరిస్థితి, కొన్నిసార్లు కొన్ని కొన్ని విధాలుగా మనము కొన్ని భయభ్రాంతులకు లోనైతాం. హల్లెలూయా. కానీ సంఘపు దూతకు ఏమంటున్నాడు తెలుసా? దూత అంటే దైవ సేవకుడు. ఎక్కడున్నాడు అతను? చెప్పాలి గట్టిగా.
సాతాను యొక్క స్థలం.
సాతాను సింహాసనం ఉండే స్థలములో నువ్వు ఉన్నావని నాకు తెలుసు. గుర్తుపెట్టుకోండి, మన లోకంలో ఎక్కడ ఉన్నా దేవుని పేరు పెట్టబడిన ప్రజలుంటే చాలు, అక్కడ యేసు నామములో ప్రతిదీ లయమైపోతుంది. అక్కడ యేసు నామం ఉంటేనే చూసుకోవాలి, కానీ ఇంకా ఏ శోధన ఉన్నా భయపడవలసిన అవసరము లేదు.